నమస్తే, welcome to Vastrams. Vastrams Vaishnavi complex, shop number seventeen, Guntur అండి. డైలీ కూడా ఇక్కడ అప్డేట్ మోడల్స్ వస్తాయి. మార్కెట్ తో సంబంధం లేకుండా బొటిక్ స్టైల్, ఫ్యాషన్ డిజైనర్, ఆ తర్వాత సిల్క్ సారీస్ కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి కూడా Christmas collection and new year, Pongal and marriage season అయితే వచ్చేసింది. సో వస్త్రమ్స్ లో ప్లెంటీ ఆఫ్ వెరైటీస్ వచ్చాయి. అయితే ఇప్పుడే కొన్ని బేల్స్ కొట్టాము, కొన్నిటికి రేట్స్ చెప్తాము, కొన్నిటికి చెప్పము. మీకు రీసెల్లర్స్ కి ఇంటిమేషన్ కోసం అయితే నేను ఒక్కొక్కటి ఫాస్ట్ గా
చెప్పకపోవడానికి రీజన్ ఏం లేదండి, బిల్లులు వేసుకునేంత టైం కూడా లేదంతే.
లేదు.
అలా వచ్చేసిన అప్డేట్స్ ఇవ్వాలి అని చెప్పేసి వీడియోస్ అయితే పెట్టేస్తున్నాము. యాక్చువల్లీ షార్ట్స్ ఇన్స్టాలో అలానే వారి ఓన్ ఛానల్లో మన ఛానల్లో మొత్తం ధూమ్ ధామ్ అసలు ఈ ఇయర్ అయితే మాత్రం. కానీ ఇప్పుడు ఏంటంటే అప్డేట్స్ ఒక వీడియో అడుగుతున్నారు మన వాళ్ళు, అది ఫుల్ ప్లెడ్జ్ ఇద్దామని వచ్చామండి. సో ఫస్ట్ డిజైన్
ఇంకొకటి శోభ, జాయ్స్ ట్రెండ్స్ లో కూడా పెట్టడానికి కూడా మాకు టైం కుదరక పెట్టలేకపోతున్నామండి.
అవును
సో స్టార్టింగ్ మాకు జాయ్స్ ట్రెండ్స్ నుంచే కస్టమర్స్ అందరూ కూడా కనెక్ట్ అయ్యారు. సో చాలా చాలా thanks అండి, మంచి సక్సెస్ చేశారు. సో వస్త్రమ్స్ నుంచి అయితే చాలా మంది ఐటమ్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. సో వాటిల్లో ఇదిగోండి చూడండి, కలర్ చార్ట్ చాలా చాలా బాగుంది శోభ. ఇదంతా కూడా డెంటింగ్ వస్తుంది అండ్ కింద సాటిన్ బోర్డర్ వస్తుంది. అండ్ ఇది అంతా కూడా మనకి మంచి బ్రాండెడ్ ఐటమ్. సో అన్ని కూడా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
Branded item, బార్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కాంట్రాస్ట్ లో మనకి పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట.
అట్లానే
అండ్ ఫ్యాబ్రిక్ అయితే
సో చూడండి, bottle green, tomato, navy blue, pink, pink and copper sulphate blue, mango yellow and purple, అన్ని dark colours.
yellow, violet, maroon yellow, lavender కాంట్రాస్ట్ వచ్చింది.
And blouse కూడా అలానే డార్క్ కలర్ వస్తుంది అండ్ పళ్ళు కూడా ఇలా వస్తుంది. సో ఇందులో మీకు ఇలా వచ్చింది. సో రీసెల్లర్స్ అయితే ఫాస్ట్ గా వచ్చేయండి. ఇవన్నీ సెట్ వైజ్ తీసుకోవచ్చు.
సెట్ వైజ్ తీసుకోవాలి. ఇవన్నీ కూడా మీకు కొత్త కొత్త డిజైన్స్ అనమాట. రేట్లు ఇలా ఆలోచించకండి, జస్ట్ ఒక ఫోటో ఒక ఫోటో పెట్టేసేయండి. ఇంకా బిల్లులు అయితే వేయలేదు.
ఆ వాళ్ళకి ఏది కావాలో అది పెడితే మనము వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్
సో వస్త్రమ్స్ అనగానే ఫస్ట్ గుర్తుకొచ్చే కలెక్షన్ పట్టు చీరలు అండి. పట్టు చీరలు అయితే number of designs, number of collection and bales అయితే వస్తూనే ఉంటాయి. దీనిలో మాత్రం నో డౌట్. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము. నెక్స్ట్ డిజైన్
అండ్ ఇది మనకి ఇది ఏంటంటే మ్యాష్ మెలోనీలో చాలా హెవీ క్లాత్ వచ్చి గ్లిటర్ వచ్చింది.
మ్యాష్ మెల్లో.
ఒక్కటైతే ఓపెన్ చేస్తున్నాను.
ఓకే,
శారీ మొత్తం కూడా చక్కగా ఇట్లా డిజిటల్.
సో మార్కెట్ అంతా ఒక్కటే, అసలు ప్రతి ఒక్కరికి ఈ పేరు భలే వచ్చేసిందండి మ్యాష్ మెల్లో. ఎక్కడెక్కడి నుంచో వచ్చి పేరు చెప్పి మరీ అడుగుతున్నారు.
ఇప్పుడు అందరూ కూడా పార్టీ వేర్ గా కూడా ఇదే వేర్ చేస్తున్నారు, ఎందుకంటే లైట్ వెయిట్ అండ్ వాషబుల్. ఇవి కూడా అన్ని డార్క్ కలర్ చార్ట్ వస్తుంది అండ్ బ్రాండెడ్ గ్లిటర్ వస్తుంది.
ఇది మనకి ఇన్నర్ కూడా వీవింగ్ వచ్చింది, ఇదిగోండి వీవింగ్ వచ్చింది, గ్లిటర్ వచ్చింది.
అండ్ ఇది కలర్ఫుల్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి బార్డర్ ఏదైతే వచ్చిందో ఆ కలర్.
ఓకే, పక్కా కాంట్రాస్ట్ బార్డర్ కలర్ తీసుకున్నారు.
ఇందులో కూడా కలర్ చార్ట్ ఒక్కసారి చూపించేసే శోభ.
So navy blue pink and మనకి వచ్చరికి రేడియం పళ్ళు అండ్ డిజిటల్ పళ్ళు అయితే వచ్చిందండి. పళ్ళు హైలైటెడ్ బోర్డ్స్ తో చూడండి ఎంత బాగుందో. మన పళ్ళు ఓపెన్ చేయలేదు కానీ పిక్స్ లో మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. Lavender colour, pink shade, maroon red, చిలక పచ్చ, నావీ. వావ్, సూపర్ ఉంది వదిన క్యాటలాగ్ అయితే మాత్రం.
చాలా colourful combination. So resellers fast గా వచ్చేయండి. మంచి మంచి ఐటమ్ మీకు గంటకు ఒక మోడల్ చొప్పున వచ్చేస్తూనే ఉన్నాయి.
అండ్ నెక్స్ట్ దాంట్లోకి అయితే వెళ్ళిపోదాము.
సో గుంటూరు వస్త్రమ్స్ అండి, షాప్ నెంబర్ పదిహేడు మనకి ఏ బ్లాక్ లో అయితే ఉంటుంది. అండ్ చాలా మందికి చాలా మందికి అండ్ వెరీ షార్ట్ పీరియడ్ లో రీచ్ అయిన కలెక్షన్ అనమాట. ఎక్కడ చూసినా వైట్ సారీస్ కావచ్చు, బేల్స్ కావచ్చు, ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఓకే
స్కేప్ అనేది ఎలా వస్తుందో కూడా వీళ్ళకి ఒక్కటి ఫ్యాబ్రిక్ అయితే చూపిద్దాము.
ఓకే
ఇదైతే ప్లెయిన్ వచ్చి కలర్ఫుల్ టాజిల్స్ వస్తాయి. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేటప్పటికి రిచ్ వర్క్ అయితే వస్తుంది.
సో మనము స్పేస్ సిల్క్ చూసాము. ఇది మనకి వచ్చరికి దాని తర్వాత వచ్చినటువంటి అప్డేటెడ్ మెటీరియల్ అనమాట. అండ్ రియల్లీ రియల్లీ నైస్ అండి. చాలా different different lines and different zari ఉంది. సారీ అంతా కూడా ప్లెయిన్ లో కూడా మొత్తం.
చాలా బాగుంటుంది.
సో బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి మనకి అంతా కూడా పల్లి చిన్నీరు మెటీరియల్ మీద మనకి అంతా కూడా ఇదిగోండి మంచి వీవింగ్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది.
And colourful tassels వచ్చాయి చూడు.
Chilli paneer blouse colours.
కాజుకి మంచి wine colour and baby pink కూడా బచ్చల పండు colour, pista green with bottle green and sky blue కూడా peacock blue and this one also మంచి cream colour, yeah wine colour and lavender కి కూడా thick navy blue.
Okay బచ్చల పండు shade, cream cream navy blue
So ఇదంతా కూడా మనకి చాకో చిప్స్ తో వర్క్ వస్తుంది అండ్ కలర్ఫుల్ టాజిల్స్ వచ్చాయి.
work వచ్చింది.
and next అయితే Next item లోకి వెళ్ళిపోదాం.
Very nice, very nice. Okay
collection అండి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. ట్రెండీ మోడల్స్ వస్త్రమ్స్ లో వచ్చేసాయి. శోభ, ఇదైతే మనకి నక్షత్ర డిజైనర్.
Nakshatra.
ఆ నక్షత్ర డిజైనర్ లో క్రిస్మస్ కలెక్షన్.
Okay
already మొన్న ఇందులో ఐకానిక్ పెట్టాము, super super hit, అందులోనే Super success.
super success.
అందులోనే మనకి ఇది సిల్వర్ కలర్ చార్ట్ తోటి చాలా బాగా వచ్చింది.
So silver తో మళ్ళీ మనకి కొత్త డిజైన్ అయితే వచ్చిందనమాట.
అండ్ ఇది వచ్చేసి మనకి షుగర్ స్టోన్ తో కట్ వర్క్ లాగా అయితే వస్తుంది.
షుగర్ స్టోన్ కూడా మనకి చిన్న స్టోన్ కాకుండా చాలా హెవీ
అసలు ఫ్యాబ్రిక్ చూడు ఎంత బాగుంది. ఇది బుడిగన్ డిజైనర్ అంటారు. అట్లా షిబోరి షేడెడ్ వస్తుంది, స్టోన్ వస్తుంది అండ్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది.
స్టోన్ కూడా బాగా పెద్దది వచ్చింది, చాలా పెద్ద స్టోన్ వచ్చింది. థ్రెడ్ వర్క్ అండ్ మనకి వర్క్ బ్లౌజ్ అనమాట. రియల్లీ నైస్ ఫ్యాబ్రిక్ అయితే అసలు పట్టుకుంటే వదిలిపెట్టండి.
బ్లౌజ్ వర్క్ ఇది మనకి సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి చాలా లెస్ ప్రైస్ లో seven hundred below six hundred above వచ్చేస్తుంది.
ఓకే beautiful colours.
అండ్ ఇందులో కలర్ చూడు, మంచి German blue and wine pink and this one also green colour and blue లో కూడా peacock blue and Maharani pink colour and bottle green.
Okay wine pink, green colour, blue, peacock blue, bottle green.
Okay, ప్రతి దానికి కూడా థ్రెడ్ వర్క్ తో బ్లౌజ్ వచ్చి చాలా బాగుంది. And next item,
Okay so next update.
next update వచ్చేటప్పటికి శోభ, ఇవన్నీ కూడా నీమ్ నీమ్ జరీలో ఎయిటీన్ హండ్రెడ్ లో వచ్చినవి.
Okay
మనకి ఫాయిల్ లో అలా థ్రెడ్ వర్క్ వచ్చి వచ్చింది. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ లో.
okay
ఒకటైతే శారీ చూపిద్దాము. శారీ మొత్తం కూడా ఇలా ఫాయిల్ వస్తుంది and cut work border and blouse కి అయితే థ్రెడ్ వర్కే, ఇది Foil కాదు.
cut border, thread work.
సో ఇది పోదనమాట.
Okay and మనకి కట్ బార్డర్ కూడా మనకి వచ్చేసరికి ఏంటంటే కాంట్రాస్ట్ కలరు విత్ మనకి వచ్చేసరికి సారీ లుక్ అయితే ఇదన్నమాట.
ఇంకా అండ్ శారీ మొత్తం కూడా అవుట్ఫిట్ ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ కాంబినేషన్. ఇది వచ్చి ఇది కూడా అంతే శోభ, మనకి సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి ఓన్లీ సిక్స్ టెన్, ఆరు వందలు.
So colours,
colours వచ్చేటప్పటికి అన్ని dark colour combinations.
dark colour chart
Blouse కి ఏమో థ్రెడ్ వర్క్ వస్తుంది అండ్ ఇది కూడా స్కాలాప్ లో.
కలెక్షన్.
నెక్స్ట్ కలెక్షన్ కూడా స్కేప్ లో చాలా హెవీ క్వాలిటీ వస్తుంది and చిన్న స్కాలాప్ బార్డర్ వస్తుంది అండ్ బ్లౌజ్ వర్క్ అయితే సిల్వర్ తోటి చాలా క్లాసీ అన్నమాట.
Scape లో heavy quality, క్లాసీ.
ఇది కూడా ఒక ఐటమ్ వచ్చేసింది చాలా మంది ఇది.
సో ఇవన్నీ కూడా ఏంటంటే ఇది మనకి బాక్స్ అయితే ఇలా వస్తుంది అనమాట.
అండ్ పేస్టల్ కలర్స్ వస్తాయి, Peach colour, sky blue, onion pink, pista green and lavender colour చాలా బాగుంటుంది.
లోపల అన్ని కూడా మనకి ఇలా పేస్టల్ కలర్స్ వస్తాయి. Okay okay lavender, beautiful lavender.
మంచి ప్రాఫిట్ తెచ్చిపెట్టే item ఇది.
So prices prices అని మాత్రం ఎదురు చూడకండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేయండి, మీకు హోల్సేల్ ప్రైస్ చెప్పేస్తారు అండ్ సింగిల్ రేట్ చెప్పేస్తారు. ఎందుకంటే ఎక్కడ చూసినా కలెక్షన్ కలెక్షన్ కలెక్షన్. అండ్ కిందంతా కూడా కస్టమర్లతో నిండిపోయారు. క్యాటలాగ్స్ అయితే ఆల్మోస్ట్ ఒక వంద రకాల క్యాటలాగ్స్ అవైలబిలిటీ ఇంకా పైనే వచ్చినాయా నాకు చూ ఓకే
ఆ ఇంకా పైనే వచ్చాయి శోభ, చాలా వచ్చాయి. అండ్ ఇది కూడా చూడు ఎంత బాగుందో, రాక్ స్టార్ అన్నమాట. మనకి ఇది చాలా కొత్తది. ఇప్పుడు ఇట్లా హారిజాంటల్ లైన్స్ ఫ్యాషన్ కదా, ఆ హారిజాంటల్ బాగా మళ్ళీ వాషబుల్ గా ఉండాలి, జీరో మెయింటెనెన్స్ గా ఉండాలి.
విత్ మనకి ఇప్పుడు ఫ్యాన్సీలు బాగా, అంటే ఫ్యాన్సీ డిజైన్స్ వాషబుల్ గా ఉండాలి. అవునవును,
ఇది కూడా చాలా మీడియం ప్రైస్ లో చాలా చాలా బాగుంది. Rich party wear with good tassels and copper work, super గా ఉంది.
really అసలు రిచ్ లుక్ అసలు.
అండ్ ఇందులో కూడా మనకి డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. ఇదిగో చూడు, Peach, pink, pista green, sea blue and కనకాంబరం colour, Light orange.
ఇదిగో చూడండి. Okay, sea blue, light orange shade.
And ఇది ఒక ఐటమ్.
ఇది బాక్స్ కలెక్షన్, సిక్స్ కలర్స్ అయితే ఉంటాయి. ఇలానే మీరు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి.
మళ్ళీ మన మన కస్టమర్స్ ఎంతగానో వెయిట్ చేసే బనానా సిల్క్ కూడా వచ్చేసాయి.
Banana silk and Guntur వస్త్రమ్స్ అండి, షాప్ నెంబర్ పదిహేడు ఏ బ్లాక్.
banana silk చాలా మంది కలవరిస్తారు,
కిందకి ఒక్క స్టెప్ అలా మనం వెళ్ళామంటే మొత్తం కస్టమర్లేనండి బాబాయ్. వస్తున్న నించోని కూడా తీసుకెళ్లిపోతున్నారు కలెక్షన్. ఇదైతే మాత్రము రియల్లీ వీరి డిజైన్స్ కి ఆ క్రేజ్ వచ్చింది. ఆ డిజైన్స్ వల్ల ఎంతో మంది కస్టమర్లు అయితే చేరువయ్యారు. అండ్ అందరూ ఎదురు చూసినటువంటి బనానా సిల్క్ అదిగోండి, చాలా ఇష్టపడ్డారు.
ఎంత ఇష్టపడతారు. ఇదేంటంటే వాళ్ళు సింగిల్ లేయర్ మీద కూడా వేసుకున్నా కూడా కంఫర్ట్ గా ఉంటుంది, ట్రాన్స్పరెన్సీ ఉండదు.
వేసుకున్నా
అండ్ ఇది కూడా చూసావా, మంచి రిచ్ శాండ్ వర్క్ వస్తుంది, శాండ్ వర్క్ వస్తుంది.
బ్లౌజ్ డిఫరెంట్ గోల్డ్ మనకి మిర్రర్ అన్నమాట, చాలా బాగుంటుంది.
ఇది కూడా చాలా బాగుంటుంది, బాగా ఇష్టపడతారు. ఈ బనానా సిల్క్ లో కూడా colours
colours silver and మనకి ఆరెంజ్ అండ్ మనకి సీ గ్రీన్, అలానే మనకి వచ్చరికి లైట్ దూపియానా కలర్, అలానే మనకి పిస్తా షేడ్, ఓపెన్ పిక్ ఏమో లావెండర్. ఇది box collection six colours అన్నమాట.
lavender, complete party wear collection.
Okay, ఫ్యాన్సీల్లో మనకి బాక్స్ ఐటమ్ వేరుంటుంది, అలానే మనకి వచ్చరికి ఈ బాక్స్ ఐటమ్ వేరుంటుందండి.
And ఇది ఇంకొకటి యాంటిక్ రిమైండర్,
ఈ బాక్స్ ఐటమ్ కంప్లీట్ ఫ్యాన్సీల్లో ఎక్కువ రిచ్ లుక్ అయితే ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మేము చూపించేది ఏంటంటే కొంచెం సెలబ్రిటీ లుక్, కొంచెం న్యూ డిజైన్స్, బయట ఎక్కడ కలవనివి ఇవే షేర్ చేస్తున్నాము.
ఇది ఒకటి. ఇది అందరూ కూడా డిజైనర్స్ బొటిక్ స్టైల్ వాళ్ళు చాలా చాలా ప్రైస్ అమ్ముతున్నారు. కోటాలో మనకి పీకాక్ ఇలా పట్టు బార్డర్ అండ్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది.
పీకాక్స్,
ఇది కంచి కంచి పళ్ళు, జరీ పళ్ళు వస్తుంది.
రిచ్ పళ్ళు, ఓహోహో జరీ పళ్ళు వచ్చిందా? Not expected అసలు, బాగుంది.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా జంగిల్ థీమ్ అన్నమాట. ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క ఫిగర్ వస్తుంది.
ఇప్పుడు జంగిల్ థీము ఎంత
ఆ జంగిల్ థీమ్ పట్టు కూడా మన దగ్గర వచ్చేసింది. అందులో ప్యూర్ క్వాలిటీ ఉంది, కొంచెం రెప్లికా కూడా ఉంది. ఏది కావాలన్నా అది తీసుకోవచ్చు.
ఎనిమిది one two three four five six, just six colour చార్టేనండి.
colour శోభ ఇది ఒకటి చాలా మంది అసలు వచ్చి షాప్ కి పాపం దొరక్క వెళ్ళిపోతున్న ఐటమ్ బేలా జార్జెట్.
బేలా జార్జెట్
ఈ బేలా జార్జెట్ లో కూడా చాలా డిజైన్స్ వచ్చాయి. ఇదేంటంటే మనకి ఇదిగో ఇలా వస్తుంది ఫ్యాబ్రిక్, క్రష్ వర్క్, చాలా ఇష్టపడతారు.
డిఫరెంట్ ఫ్యాబ్రిక్ crush వచ్చింది.
సో ఈ బేలాలో కలర్స్ చూపిద్దాము. ఇదిగో చూడు, ఇది పైన కూడా చూసావా కలర్స్ కానీ combination, kaju colour and tomato red colour and ఇది కూడా గోల్డెన్ ఎల్లోకి కూడా Pink shade.
ఓకే, గ్రే పింక్ చూసాము. okay, గోల్డెన్ ఎల్లో కలర్ కి మనకి పింక్ షేడు.
ఆ తర్వాత ఇదిగో ఇది తమ్నైల్ ఆర్ట్.
ఓకే,
ఆ పైన ఇందులో కూడా మళ్ళీ కలర్స్ వేరే ఆ వేరే డిజైన్ లో కూడా కలర్స్, దానికి దీనికి సంబంధం లేకుండా
ఆహా, బేలా జార్జెట్ లో మనకి వేరే డిజైన్ అన్నమాట, సంబంధం లేదు.
గ్రీన్ చామంతి గ్రీన్ కి మనకి ముద్ద రెడ్ కలర్ వచ్చింది.
కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
ఆహా, వీటిలో ఒక సుమారు ఒక ఐదారు డిజైన్స్ ఉంటాయి వదిన.
ఉంటాయి. ఈజీ.
ఓ my God, ఇది కూడా చాలా బాగుంది, సిల్వర్ రెడ్.
ఇదిగో ఇది కూడా చాలా బాగుంటుంది. ఇదిగో బేలాలో డార్క్ థీమ్ లో కూడా ఇది లీఫీ డిఫరెంట్ గా వస్తుంది.
ఇది కూడా బేలా జార్జెట్ లో డార్క్ థీమా. అవును, బార్డర్ లో మనకి మీనా బుట్టా వచ్చింది, సారీ కలర్ ఏది ఉందో అదే బుట్టా వచ్చింది.
అండ్
అసలు ఇంకా బాక్స్ లో ఇంకా ఏవి ఏవి కూడా ఆహాహా.
ఇదిగో లీఫ్ లో కూడా ఇది ఇంకొక డిజైన్.
బేలాలో ఇంకొకటి ఉమ్, ఉమ్.
ఇవన్నీ కూడా చాలా క్రేజీ అన్నమాట.
మధ్యలో చూస్తే మనకి కలర్
షాప్ కి పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు ఈ ఐటమ్స్ కోసం అయితే.
ఓకే, డార్క్ కలర్స్ చాలు.
ఇవి జస్ట్ మనం ఇంటిమేట్ చేస్తే చాలు వాళ్ళకి.
ఉమ్. మన కస్టమర్లకి బేలా వచ్చింది పట్టు అంటే చాలా అయిపోయింది.
మేడం ఆ చాలా మంది ఏంటంటే బేలా రాగానే మాకు ఇన్ఫార్మ్ చేయండి అంటారు, కానీ పేరు పేరున వాట్సాప్ లోకి వెళ్ళలేం కదా, అందుకే చెప్తున్నాను.
ఉమ్. వెళ్ళలేము. ఉమ్.
ప్రతి దాంట్లో కూడా సిక్స్ కలర్ చార్ట్ అయితే వచ్చేస్తుంది.
ఉంటుంది. వీటిల్లో ఇక్కడ మీకు ఆహాహా.
అండ్ నెక్స్ట్ ఇది ఒకటి, ఇది ఒకటి కొత్తది
ఉమ్.
మల్బరీలో స్టోన్ వర్క్ వచ్చింది శోభ.
ఆ. సో మల్బరీలో మనకి వచ్చరికి మంచి రిచ్ స్టోన్ వర్క్ ఇప్పుడే ఉమ్.
ఇప్పుడు మల్బరీ ఫుల్ ఫ్యాషన్ అయితే ఈ మల్బరీలో హ్యాండ్ కి స్టోన్ వర్క్ చాలా చాలా రిచ్ గా వచ్చింది with six colours eight colours combination.
ఉమ్. Okay. ఉమ్.
ఒకటైతే చూపించేస్తా.
ఒకసారి అయితే డిజైన్ అయితే వాచ్ చేయండి మీరు, అప్పటికి మీకు ఐడియా వచ్చేస్తుంది.
అసలు ఫ్యాబ్రిక్ చూడు ఎంత బాగుంటుందో.
ఉమ్.
చూపులకేమో ఆర్గంజా లాగా అనిపిస్తుంది, కానీ కాదు, falling cloth, falling cloth mulberry,
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్. Light weight గా ఉంది, చాలా మెత్తగా ఉంది, with complete washable.
full washable, silver designer. అందులో సిల్వర్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో కలర్ చార్ట్ చూపిద్దాం, దగ్గరికి రా.
ఓకే, సో మనకి pink blue colour combination,
Pink blue colour combination and ఇది కూడా సీ గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్ అండ్ ఇది కాజుకి purple colour and ఇది కూడా rose pink కి Lux green and methi yellow with lavender.
purple, dark purple, pink, Lux green, lavender.
Okay, and next item ఇది ఒకటి చాలా మంది ఇష్టపడే ఐటమ్.
Okay okay.
ఇదేంటంటే మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ లో రెండు వేల ఎనిమిది వందల్లో వచ్చింది.
Hand box different ఉంది, బాక్స్ ప్యాకింగ్
అయితే మనం ఇది పవర్ లూమ్ లో చేయించాం.
పవర్ లూమ్ లో చేయించాము.
పవర్ లూమ్ లో కూడా కొత్త డిజైనర్ ఇది.
ఓకే ఓకే,
ఒక్కసారి ఫ్యాబ్రిక్ దగ్గరికి చూడు, ఆ బ్రేకింగ్ జరీ గాని అసలు ప్యూర్, ఇది కట్టుకెళ్తే ప్యూర్ పవర్ లూమ్ అని అనుకోరు, హ్యాండ్ లూమ్ అనే అనుకుంటారు.
చాలా బాగుంది వదిన. అవునవును, హ్యాండ్లూమ్ అని అనుకుంటా.
సో ఇందులో కూడా మనకి
ఫ్యాబ్రిక్ చాలా ఉంది, బార్డర్ డిజైన్ కూడా చాలా స్పెషల్ ఉంది.
చాలా స్పెషల్
ఓ my God, eight కలర్సా?
Eight colours అద్భుతాలే.
బా, సూపర్ సూపర్.
అసలు ఆ బ్రేకింగ్ జరీ గాని అసలు ఎక్కడా కూడా మనకి పవర్ లూమ్ అని అనిపించదు.
బ్రేకింగ్ జరీ అనిపించదు.
సిక్స్ థర్టీ కట్ తోటి చాలా చాలా బాగుంటుంది. అదొక ఐటమ్. అండ్ నెక్స్ట్ ఇది లైట్ వెయిట్ పట్టులో ఇది ఒక ఐటమ్ శోభ, డిఫరెంట్ కలంకారీ.
ఓకే, షార్ట్స్ ఇస్తూనే ఉన్నాము, చాలా మంది కస్టమర్లు అడిగారు.
ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో మనకి కలంకారీ వచ్చేసి చాలా బాగుంటుంది.
ఓకే,
స్మూత్ ఒక్కటైతే చూడు. ఇది కూడా డిజైనర్, ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా ఇట్లా కింద ఇలా ఆర్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది.
డిజైన్ మస్తు ఫ్యాన్స్ ఉన్నారు మనకి వీటి.
అండ్ ఇది చెక్స్ వస్తాయి.
సెల్ఫ్ చెక్స్ వచ్చినాయి మళ్ళీ ఇక్కడ.
అండ్ క్లాత్ అయితే చాలా చాలా బాగుంటుంది, ఎందుకంటే వాషబుల్.
చాలా సాఫ్ట్ అండ్ మనకి వాషబుల్, కానీ ఈజీ క్యారీ అను.
అసలు చూడు కలర్స్ చూడు, అసలు ఆ కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగుంటుంది.
ఆల్మోస్ట్ కట్టుకుంటా ఒక టెన్ అవర్స్ కూడా మీరు సారీ తీరనమాట అంతసేపు.
ఆ బార్డర్ వరకే, బొమ్మలు మొత్తం ఉండవు, కింద బార్డర్ వరకే చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
ఓకే, ఈ బార్డర్ వరకే, ఇదిగోండి ఇక్కడ వరకే.
అండ్ నెక్స్ట్ వన్ ఇది కూడా ఆ బర్బరీలో మనకి మామూలుగా బ్లౌజ్ వచ్చి, సో ఇది కూడా క్యాట్లాగ్ డిజైన్ వస్తుంది.
ఓకే,
ఇందాక మనం బర్బరీలో వర్క్ బ్లౌజ్ చూపించాం కదా, అలా కాకుండా బుట్టి బ్లౌజ్ తో సెల్ఫ్ తో వచ్చేస్తుంది.
వర్క్ స్టోన్ బ్లౌజ్ చూసాము. ఆ బుట్టి బ్లౌజ్ తో స్టోన్ కావాలంటే స్టోన్ ఫుల్ స్టాక్ ఉంది మనకి.
అండ్
ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ ఫుల్ స్టాక్ ఉందన్నమాట.
ప్లెయిన్ స్టాక్ ఉంటుంది. అండ్ ఇందులో కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. అండ్ బేలాలో కూడా ఇంకొక డిజైన్ శోభ, ఇదిగో అది కూడా లీఫీ ప్యాటర్న్ తో అందులో కూడా మనకి చార్ట్ ఉంది.
ఇంకొక డిజైన్, కలర్ ఎంత బాగుంది అదినా.
అండ్ నెక్స్ట్ ఇది ఒక ఐటమ్,
అబ్బా ఇదైతే మస్తు గులాబీ తోటలే,
గులాబీ తోట. అసలు ఫ్యాబ్రిక్ పట్టుకో, అన్ని కూడా అలా రిచ్ డార్క్ కలర్ చార్ట్ వస్తుంది.
చాలా బాగుంది.
So very very special colours.
Very nice, very nice, special,
Mash మెలోనీలో మంచి గులాబీ తోట and purity in the fabric అండి, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
ఇవన్నీ కూడా ఆరు ముప్పై కటింగ్ వచ్చి మంచి Branded వెరైటీతో.
Six colours only.
అండ్ నెక్స్ట్ అది కూడా ఎల్లో బాక్స్ ఒకటి ఓపెన్ చేద్దాం
చాలా టైట్గా ఉంది.
శోభ. ఇది వచ్చి మనకి కల్కి సిల్క్ శోభ.
So next design కల్కి సిల్క్,
కల్కి సిల్క్ అంటే ఇది ఏంటంటే మామూలుగా చూపులకి ఇది కాయిల్ అనుకుంటారేమో, ఈ రెయిన్ డ్రాప్స్ డిజైన్ కాదు, ఇదంతా కూడా నీమ్ జరీ వీవింగ్, ఏమి పోయేది ఉండదు.
neem zari weaving.
సో ఇందులో కూడా మంచి కలర్ చార్ట్ చాలా స్పెషల్ గా ఉంది.
Eight colours వచ్చినాయి. డిఫరెంట్ గ్రీన్ అండి, చాలా బాగుంది.
డిఫరెంట్ గ్రీన్, గోవా గ్రీన్, ఆ తర్వాత మంచి గ్రే కలర్ కాంబినేషన్ కి నేవీ బ్లూ.
గ్రే బాగుంది, డిజైన్స్ బాగున్నాయి.
ఇవన్నీ కూడా ఆరు ముప్పై కటింగ్ వస్తాయి. Very very special and rare collection in Vastrams అండి.
okay,
అండ్ తర్వాత పట్టులో కూడా ఇదిగో
ఇంకా పట్టు ఏం చెప్పాలి బాబు.
పెటల్ పట్టులో కూడా ఈ కట్ వర్క్ కలెక్షన్ అయితే చాలా వచ్చేసాయి.
Very nice.
ఇది కూడా చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ కూడా అన్ని రేర్ కలర్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ వన్ ఈ బ్రేకింగ్ జరీలో ఇంకొక వాల్యూమ్ ఉంది శోభ.
ఇంకొక వాల్యూమ్ ఉంది.
అండ్ ఇది కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఓకే ఓకే,
ఇది మనకి బాగా ఫేవరెట్ ఉన్నారు దీనికి కూడా. అండ్ ఇవన్నీ ఆ వాల్యూమ్ వేరు, ఇది వాల్యూమ్ వేరు, ఆ డిజైనింగ్ అంతా మారిపోతుంది.
చాలా బాగుంది. బ్రేకింగ్ జరీ బార్డర్ కానీ డిజైనర్ వేరు, వాల్యూమ్స్.
ఇదంతా ఫ్లోరల్ చార్ట్
ఇది ప్యాకింగ్ కూడా స్పెషల్ గిఫ్ట్ ప్యాకింగ్ ఉన్నట్టు ఉంది అసలు.
చూడ, ఒక్క శారీ చూపిస్తే అసలు ఎంత బాగుంటాయి అంటే ఆవసం.
ఓకే ఓకే,
ఎలా ఉంది శోభ?
చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
చాలా చాలా బాగుంది. ఎందుకంటే అసలు ఆ కలర్ కాంబినేషన్స్ అంతా కూడా ఫ్యాషన్ డిజైనర్సే చాలా స్పెషల్ గా చేశారు అన్నట్టే అర్థమైపోతుంది.
అవును. సో బ్రేకింగ్ జరీ ఇచ్చి పడేసింది డిజైన్ అయితే మాత్రం మామూలుగా లేదండి.
చాలా అసలు మీరు ఏ పార్టీ వేర్ గా కట్టుకెళ్ళినా కూడా రెండు వేల ఏడు వందల్లో ఉండే ప్యూర్ ఐటమ్ లానే ఉంటుంది.
Super super super,
And completely washable, చాలా soft fabric, very very reasonable price Shobha.
complete washable, easy maintenance and new design sari తీసుకున్నారంటే.
ఇవన్నీ కూడా నైన్ నైన్టీలో వచ్చేస్తాయి.
Okay,
So next item కూడా మీకు
so please friends comment box నింపకండి, ప్రైజులు చెప్పలేదని.
ఇది ఒకటి శోభ, చాలా బాగుంటుంది.
చాలా కలెక్షన్ ఉంది, ఏం చేయమంటారు?
ఇది నేను మొన్న వేర్ చేస్తే కూడా చాలా మంది అడిగారు. ఇదేంటంటే ఒకసారి ఫ్యాబ్రిక్ పట్టు. అసలు ఇందులో ఈ అన్ని సూపర్ ప్లాటినమ్ బ్లౌజ్ వర్క్.
అసలు ఇక్కడ చూడలా అమ్మా, చాలా బాగుంది.
ఇవన్నీ శోభ థిక్ కలర్స్.
Thick colours.
ఇదైతే అసలు చూపించాల్సిందే కలర్స్ అన్ని కూడా. నువ్వు ప్రతి కలర్ కి కూడా వదిన ఏ కలర్ తీసేసేది లాగుంది అంటావు, ఎందుకంటే కవర్ తీయకుండా చూపిస్తారు.
అవును, బార్డర్ డిజైన్.
చూసా చెర్రీ రెడ్, ఇది చూడు శోభ పాచి గ్రీన్, బాటిల్ గ్రీన్.
అవును, డ్రాగన్ ఫ్రూట్ లో చాలా డార్క్ అసలు, డార్క్ నాచు గ్రీన్ కలర్స్ అయితే మస్తున్నాయి.
అసలు అలాంటి కలర్ చార్ట్ వేటిల్లో కూడా దొరకదు. Dark navy blue
pure white ఉండేవాళ్ళు తీసుకోండి.
సూపర్, అసలు చాలా బాగుంటాయి. ఇదిగో ఇది ఒక గ్రీన్, అదేమో డార్క్ సీ గ్రీన్, ఇదేమో dark bottle green.
ఓకే, bottle Green మధ్యలో ఉందేమో నావీ బ్లూ, navy blue, maroon.
And next one ఆ నేవీ బ్లూ, ఇదేమో మెరూన్. ఇట్లా మంచి డార్క్ కలర్స్ తోటి అట్లా కాంబినేషన్ బ్లౌజెస్ తోటి కూడా చాలా చాలా బాగుంటుంది.
Okay
And next one Binny georgettes ఇష్టపడే వాళ్ళకి బిన్నీ జార్జెట్స్ కూడా వచ్చే శోభ.
ఓకే Benny George.
ఇట్లా ఇట్లా ఇవి అసలు ఇంకా ఎంత మంది లవర్స్ ఉన్నారో.
అసలు ఇంక ఇవి ఎవరి గ్రీన్ అమ్మా బోయ్, ఇయర్స్ మారినా ఇది ఎంత క్రేజ్.
ఇవి కూడా అసలు ఆ కలర్స్ ఎంత బాగుంటాయి అంటే చూడండి, అట్లా రాయల్ బ్లూ కి green, mango yellow, maroon and green colour, అట్లా స్పెషల్ స్పెషల్ కలర్స్ తోటి.
అవును, green, bottle green విత్ వీటి మీద ఉన్నటువంటి డిజైన్ చాలా కొత్తగా ఉంది. విత్ మనకి బుట్టా మీద స్టోన్ వచ్చింది.
ఆ ఇందులో కూడా బుట్టీస్ డిజైన్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయి, చాలా ఉన్నాయి.
డిఫరెంట్ ఉన్నాయి.
ఇదిగో ఇది ఒక డిజైనింగ్, ఇదిగో ఇది ఒక డిజైన్, ఇందులో కూడా మనకు కలర్స్ ఉన్నాయి.
ఎల్లో మెజంతా, మళ్ళీ డిజైన్ మార్చి. ఓకే
అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి కడీ జార్జెట్స్ లో కూడా మంచి మంచి వచ్చే శోభ.
ఓకే, కడీ జార్జ్.
ఓ ఇదొకటి ఫ్యాన్సీ, ఇదొకటి ఫ్యాన్సీ వేరు, ఫ్యాన్సీలో బుట్టి స్టైల్లో ఇదొక ఐటమ్ కూడా వచ్చింది.
ఓ చాలా బాగుంది వదినా. ఓకే, చెక్స్ వచ్చి కాంట్రాస్ట్ బార్డర్, బుట్టాస్ వచ్చి.
చెక్స్ వచ్చాయి, కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది.
ఓ కలర్స్ చాలా బాగున్నాయి.
కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. చెప్తున్నాను కదా ఫెస్టివల్ కి మంచి మంచి కలెక్షన్ వచ్చేసింది.
ఫెస్టివల్ వైబ్స్ మామూలుగా లేవండి మన వస్త్రమ్స్ నుండి.
చూడండి ఎంత బాగుందో.
ఓ my God, ఈజీగా బాబా బాబా చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
మళ్ళీ ఫాలింగ్ క్లాత్ అండి ఇది. మళ్ళీ ఎంత ఫాలింగ్ క్లాత్ అంటే అస్సలు నిలబడదు, గుచ్చుకోదు, చికాకు ఉండదు, చాలా బాగుంటుంది. అండ్ ఇందులో మళ్ళీ
ఇప్పుడు ఇక్కడ ఏం చూపించిన ప్రతిసారి కూడా ఈజీగా మీరు టెన్ అవర్స్ కట్టుకున్న బోరు కొట్టదు.
ఇదిగో శోభ, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్.
ఆహా, మళ్ళీ వీటిల్లో కూడా ఈ బుట్టా వేరు వచ్చింది, ఈ బుట్టి వేరు వచ్చింది.
ఆ ఇందులో డిజైన్స్ కూడా వచ్చాయి. ఇదిగో ఇదేమో మళ్ళీ కడీ జార్జెట్,
ఓకే ఓకే, కడీ జార్జెట్ ఎంత బాగున్నాయి ఏదైనా డిజైన్స్.
ప్యూర్ కడీ జార్జెట్. ఇవి కూడా ఛాన్స్ ప్రైస్ లో వచ్చాయి.
ఓకే,
ఇవన్నీ కూడా మీకు తెలియని కాదు, కడీస్ అన్ని కూడా టూ ఫైవ్ లో అలా అమ్మినవే. అయితే ఇప్పుడు మన వస్త్రంస్ లో ఛాన్స్ ప్రైస్, రీసెల్లర్స్ కి చక్కటి అవకాశం.
సో కడీ బార్డర్స్ ఛాన్స్ ప్రైస్ లో వచ్చినాయి, పరిగెత్తుకుంటా వచ్చేయండి మన వస్త్రమ్స్ కి.
వాళ్ళు కూడా మనం ఆ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇది కూడా వచ్చింది.
ఓకే,
అండ్ నెక్స్ట్ ఇంకా పట్టు గురించి అయితే చెప్పక్కర్లేదు కదా మీకు. ఇట్లా ఆ అసలు పట్టుకి ఒక పది వీడియోలు తీసినా చాలండి.
పట్టంటే ఇంకేం చెప్పాలి మనం, పట్టంటేనే
అట్లా పట్టు కలెక్షన్ లో కూడా చాలా చాలా వచ్చింది.
బాబా బాబా
ఇట్లా ఇందులో మనకి చాలా డిజైన్స్ చాలా స్పెషల్ వచ్చేసాయి.
సూపర్ వదినా.
సో పట్టుకి కూడా మీకు మంచి లేటెస్ట్ మోడల్స్ వచ్చాయి.
ఓకే,
సో జస్ట్ ఏంటంటే ఈ వీడియో మనం ఇంటిమేట్ చేయటం కోసమే పెట్టటము.
ఇంటిమేషన్.
సో ఇదిగోండి ఇట్లా.
ఓకే వదినా.
సో పెళ్లిళ్ళు ఉన్నా, మ్యారేజెస్ ఉన్నా, పెట్టుబడులకు కానీ మీకు టవల్స్ ఏంటి, లుంగీలేంటి, దుప్పట్లేంటి మొత్తం కూడా వస్త్రంస్ లో ఉన్నాయి. అండ్ లాట్ ఆఫ్ కలెక్షన్ వచ్చి ఆ తర్వాత శ్రీ కాటన్ కూడా చాలా వచ్చాయి శోభ.
Okay, Shri cotton and Christmas white saris.
Shri cotton లో special designs and white saris లో కూడా షుగర్ స్టోన్స్ వచ్చాయి. ఆ తర్వాత మంగళగిరి డిజైన్స్ కూడా మనకి తక్కువ ప్రైస్ లో కూడా వచ్చాయి. ఆ శోభ ఇది పంచతుల పట్టు, అసలు ఎంత బాగుంటుంది అంటే తులాల్లో ఉంటుంది వెయిట్.
పంచతుల పేరు, ఆహా
ఎంత బాగుంటాయి అంటే చూడిదు, నువ్వు ఇప్పుడు దాకా చూడలేదు ఇలాంటి డిజైన్.
పే చూడలా, పేరే ఎంతో ట్రెడిషనల్ గా ఉంది.
జామెట్రికల్ డిజైన్స్ అన్ని కూడా వెరీ వెరీ.
బా, పంచతుల పట్టు.
ఒకసారి విడిగా సారీ పట్టుకో శోభా చేతు.
ఉమ్. ఉమ్. చాలా బాగుంది.
చాలా లైట్ వెయిట్, ఎంత బాగుంటాయో. బ్రేక్
పేరు మెస్మరైజింగ్ గా ఉంది. ఫ్యాబ్రిక్ ఫీల్ అయితే ఫ్యాబ్రిక్ ఫీల్ భలే ఉంది.
ఫ్యాబ్రిక్, కలర్స్, designs చాలా బాగుంటాయండి.
ఓ my గాడ్, పంచతుల పట్టు వస్త్రమ్స్ స్పెషల్.
పంచతుల ఇవన్నీ కూడా చాలా స్పెషల్ గా ఉన్నాయి చూడు.
కలర్స్ కూడా చాలా బాగుంది.
కలర్స్ కూడా చాలా ఆసమ్ గా ఉంటాయి ఆ అన్నట్టే ఉంటాయి అన్నమాట.
పట్టు చీరలు ఏంట్రా బాబు ఈ కలర్స్ లో వచ్చేసినాయా అన్ని అన్నట్టుగా ఉన్నాయి అసలు. ఉమ్.
అండ్ ఇంకా బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్స్ వచ్చాయి, మీరు చూడండి.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత లెనిన్ స్టైల్లో డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లో మొత్తం చీకు వర్క్ వచ్చి అట్లాంటివి ఉన్నాయి.
చీకు వరకు. ఉమ్.
ఒక ప్రపంచం వేరే ప్రపంచాన్ని చూస్తారు మీరు.
ప్రపంచం, వస్త్ర ప్రపంచంలోనే వస్త్రంస్ వారిది మరో ప్రపంచం అనమాట.
సో ప్రపంచాన్ని చూస్తారు. సో అందుకే వస్త్రంస్ వచ్చేసేయండి. రీసెల్లర్స్ అందరు కూడా get ready, festival collection fast గా తీసుకెళ్లి ప్రాఫిట్స్ పొందండి. అండ్ సింగిల్ కావాల్సిన వాళ్ళు కూడా వచ్చేయండి. Vastrams always welcome to you. Thank you, నమస్తే.
Okay Aruna, thank you so much.